మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెలలో మరి ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతూ ఉన్నది అనేటువంటి విషయాలను, అదేవిధంగా ఇట్టి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెలలో ఏడవ తారీఖు రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడబోతూ ఉన్నది. దానికి సంబంధించినటువంటి వీడియోల కోసము మన ఛానల్ సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాంటి జాతకపరమైనటువంటివి కావచ్చును, వాస్తుపరమైనటువంటివి కావచ్చును, ఇబ్బంది, అదేవిధంగా వాటికి సంబంధించినటువంటి పరిస్థితులు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నట్టయితే ఎలాంటి వ్యక్తిగత జాతక పరిశోధనకై, ఎలాంటి వాస్తు పరిశోధనకై, వాస్తు సంబంధించిన ఇబ్బందులకైనా కూడా తప్పకుండా కన్సల్ట్ కండి. అద్భుతమైనటువంటి పరిస్థితి వన్స్ నన్ను కలిసిన తర్వాత మరలా ఎక్కడికి ఎవరి వద్దకు వెళ్లకుండా మీకు అద్భుతమైనటువంటి పరిస్థితి ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదులో మరి ఈ యొక్క సెప్టెంబర్ నెలలో రాశి ఫలాలు, అందులో భాగంగా కన్యా రాశి. మరి కన్యా రాశి వారిని మనము ఏ విధంగా గుర్తించాలి, కన్యా రాశి వారు ఎవరు అనేటువంటి పాయింట్ ఆఫ్ వ్యూలో కన్యా రాశి అనగానే మనకు ప పి అక్షరాలు, పు ష న ఠ అక్షరాలు, అదేవిధంగా పే పో అక్షరాలు, అంటే మనకు ఠతో మొదలయ్యేటువంటి అక్షరాలు. అదేవిధంగా పాపి పవన్, దీంతో పాటుగా ఒత్తుఠ ఠాగూర్, దీంతో పాటుగా అనా షా అక్షరము, ఈ పేర్లతో మొదలయ్యేటువంటి వారు. మరి వీరు ఎవరయ్యా అనుకుంటే మనకు ఇక్కడ ముఖ్యంగా ఉత్తర నక్షత్రము నాలుగవ పాదము, మూడు నాలుగవ పాదాలు, హస్తా నక్షత్రము రెండు మూడు నాలుగో పాదాలు మనకు ఉత్తర హస్తా మొత్తము ఒకటి రెండు మూడు నాలుగు, చిత్తా నక్షత్రము ఒకటి రెండు పాదాలు. ముఖ్యంగా షా, ఎస్హెచ్ఏ షా. అదేవిధంగా పి అక్షరము న్యూమరాలజీ ప్రకారంగా పితో మొదలయ్యేటువంటి పేర్లు, పితో మొదలయ్యేటువంటి వ్యక్తులు, అదేవిధంగా ఠ అనాతో మొదలయ్యేటువంటి పేర్లు, మరి ఇలాంటి వారికి ముఖ్యంగా ఎలా ఉండబోతోంది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. ఇందులో మీ దగ్గరలో మనం చెప్పినటువంటి పేర్లతో కలిగినటువంటి వారు ఉన్నట్టయితే మనం చెప్పేటువంటి సంఘటనలు ఒకటి రెండు ఖచ్చితంగా వారి జీవితంలో దోహదపడి ఉంటవి. మరి అందులో ముఖ్యంగా ఏమిటయ్యా అని అనుకున్నట్టయితే మనకు కన్యారాశి వారికి కుటుంబ సౌఖ్యము, కుటుంబములో కొద్దిపాటి గొడవలు రావడం కానీ, కుటుంబానికి కొంత దూరంగా ఉండడం కానీ, హాస్పిటలైజ్డ్ వెళ్ళడం కానీ, హాస్పిటలైజ్డ్ వెళ్ళి రావడం కానీ, హాస్పిటల్కు సంబంధించినటువంటి దాఖలాలు అది ఏదైనా కానివ్వండి, హార్ట్ రిలేటెడ్ సమస్యలు, చెస్ట్ రిలేటెడ్ సమస్యలు, స్టమక్ రిలేటెడ్ ఇబ్బందులు, కాళ్లకు సంబంధించినటువంటి ఇబ్బందులు, ఎట్ the same time ఒక శుభకార్యానికి సంబంధించినటువంటి విషయంలో మనం పాలు పంచుకోవడము, అంటే ఇంట్లో అక్కదో, అక్క పిల్లలదో, లేదా తమ్ముని పిల్లలదో, లేదా చెల్లె పిల్లలదో, లేదా ఎవరిదో పెళ్ళి పెట్టుకోవడం, వారికి సడన్గా ఏమైనా హెల్త్ ప్రాబ్లం రావడము, లేదా పాలోళ్ళు ఏమైనా చనిపోవడం వల్ల వేరే వాళ్ళు కాళ్ళు కడిగేటువంటి, అంటే ఇలాంటి సిచ్యువేషన్స్ ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంది ఇట్టి కన్యారాశి వారికి. ఇక అదేవిధంగా ఉద్యోగానికి సంబంధించినటువంటి పెను సంచలనాలు, పెను మార్పులు ఉన్నవి, జాగ్రత్త. దీంతో పాటుగా కొంతమేర మనం చెప్పినటువంటి అక్షరాలు న్యూమరాలజీ బాగా గుర్తుంచుకోండి. అనవసరమైనటువంటి ప్రయాణాలు, అదేవిధంగా ప్రాణాపాయ సూచనలు, సమీప బంధు నష్టము, సమీపంలో ఉండేటువంటి బంధువులు మరణించేటువంటి వార్త వినడము, స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ రావడము, డబ్బు మనం అనుకున్న దానికంటే అధికంగా ఖర్చు అయ్యేటువంటి పరిణామం.
చాలా ఆలోచన చేసుకోండి. దీంతో పాటుగా అనారోగ్య సమస్యలు, భార్యాభర్తలలో కొద్దిపాటి గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితులు. మరి ఈ నెల మొత్తము చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎంత జాగ్రత్తగా అంటే అంత జాగ్రత్తగా ఉండాలి. కన్యారాశి వారికి ఒక జాక్పాట్ తగలబోతున్నది. అది లాటరీ కావచ్చును, గుర్రపు పందాలు కావచ్చును, ఆన్లైన్ గేమింగ్ కావచ్చును. ఇట్టి విషయాలలో ఈ కన్యారాశి వారికి సెప్టెంబర్ నెలలో ఒక జాక్పాట్ అయితే తగలబోతున్నది. అది బాగా ఆలోచించుకోండి, ఆలోచించుకొని ముందుకు వెళ్ళండి. కన్యారాశి వారికి అద్భుతమైనటువంటి జాక్పాట్. ఇక అదేవిధంగా కలత్ర సమస్యలు కూడా ఉంటాయి. ప్రయాణము ఏర్పాటు, మనోవేదన, దేశాంతర యానము, విపరీత భయాందోళన, ఏదో ఒక వ్యాధి పీడ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి, కొంత దుఃఖముతో ధనాదాయ క్షీణత, తలచిన పనులు కుంటుపడేటువంటి పరిస్థితి ఉంది, విపరీతమైనటువంటి భయాందోళనలు. ఇవి బాగా అబ్జర్వ్ చేసుకొని ముందుకు వెళ్ళాలి కన్యా రాశి వారు. అది మనీ రిలేటెడా లేదా భార్యాభర్తలలో ఏమైనా ఇల్లీగల్ ఎఫైర్ ఉంటే తెలవడమా, ఎవరికైనా ఒకరికి ఆ తెలిసినటువంటి విషయాన్ని మనసులో పెట్టుకొని బాధపడడమా, ఇలాంటివి చాలా పొంచి ఉన్నవి అని చెప్పి చెప్పుకోవచ్చును. అదేవిధంగా వృత్తి భగ్నము చేసే అటువంటి వృత్తి ఏదైతే ఉందో అది మనకు చేయబుద్ధి కాకుండా అవడం కానీ, అదేవిధంగా ధనధాన్య ప్రాప్తి ఉంది. అంటే ఎవరైతే వ్యవసాయదారులు ఉన్నారో వారికి చాలా అద్భుతంగా కలిసి వచ్చేటువంటి యోగం ఏర్పడబోతుంది. సో మొత్తం మీద కన్యా రాశి వారికి మనం చెప్పినటువంటి గడిచిన రోజులు, గడుస్తున్న రోజులు, మరొక మాట, తండ్రి లేని సంబంధాలు మీకు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఈ విషయాన్ని బాగా అబ్జర్వ్ చేసుకోండి. కన్యారాశి వారు మాత్రం ఖచ్చితంగా ఒక ఆదివారం కానీ, ఒక గురువారం కానీ పుష్యమి నక్షత్రం వచ్చినటువంటి సందర్భాలలో జమ్మి చెట్టు యొక్క వేరును సేకరించి దానిని శని మంత్రముతో అభిమంత్రించి మీ నడుముకు కానీ చేతికి కానీ శరీరము తాకే విధంగా ఆ ఏదైతే తీసినటువంటి వేరును పెట్టుకుంటారో కట్టుకుంటారో అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది అనే విషయాన్ని గమనించుకోండి. వ్యక్తిగత జాతక పరిశోధనకై ఎలాంటిదైనా మీకు మంచి చెడు విషయాలకు తప్పకుండా నేను ప్రతి విషయాన్ని మీకు క్షుణ్ణంగా pin to pin, point to point చూసి చెప్తా.
కనుక మీ వివాహము కావచ్చును, లేదా సంతానము కావచ్చును, లేదా సొంత ఇంటి కల కావచ్చును, లేదా ఉద్యోగంలో సమస్యలు కావచ్చును, నరఘోష కావచ్చును, నర ఇబ్బంది కావచ్చును. ఇలాంటి ఎలాంటి సమస్యలకైనా ఓపెన్ ఛాలెంజ్, సంప్రదించండి. Within forty one to three మంత్స్లో తప్పకుండా మీ మ్యారిటికల్ లైఫ్ బాగాలేదా, థర్డ్ పర్సన్ వచ్చాడా, హండ్రెడ్ పర్సెంట్ చూద్దాం. ఇలాంటి సమస్య ఉన్నా ఆల్ the best.